namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
మా ఊరు మాదిరెడ్డిపాలెం. నా పేరు శ్రీకాంత్ రెడ్డి. మా ఇంట్లో ఉదయాన్నే ఏడు ఏడున్నర ఆ టైంలో మాపై మేము నిద్రిస్తున్న టైంలో కనీసం మా ఇంట్లో ఇంట్లో ఒక్కరు ఉన్నప్పుడు, నేను మా నాన్నగారు ఉన్నప్పుడు మునగాల శ్రీ వెంకటేశ్వర రెడ్డి మునగాల వెంకటేశ్వర రెడ్డి వాళ్ళ కొడుకులు, అలాగే మునగాల బలరాం రెడ్డి ఇలా అనుకో అనుకోని సంఘటనలతో వాళ్ళు దాడులు, కర్రలు, రాడ్లు పట్టుకొని వచ్చి మా ఇంటి పైన నిద్రిస్తున్న వాళ్ళని దాడి చేశారు. అలాగే మా అమ్మగారి మీద, మా నాన్నగారి మీద, నా మీద ఇలా కుట్లు దాదాపు ఏడు కుట్లు పడేదాకా చేశారు. అనుకోకుండా జరిగింది. మాకు న్యాయం జరగాలని మేము కోరుకుంటున్నాము. మొత్తం.